Peddi movie నుంచి గ్లింప్స్ అయితే రేపైతే వచ్చేస్తుంది అని చెప్పుకోవచ్చు. రేపు మార్నింగ్ లెవెన్ ఫార్టీ ఏఎంకి అయితే వచ్చేస్తుంది అని చెప్పుకోవచ్చు. గెట్ రెడీ రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్. ఈ గ్లింప్స్ మీద చాలా హైప్ యాంటిసిపేటెడ్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. గ్లింప్స్ ఏ లెవెల్లో ఉంటుంది, బుచ్చిబాబు గారు ఏ లెవెల్లో తీసి ఉంటారు, రామ్ చరణ్ గారి లుక్ ఏంది, స్క్రీన్ ప్లే ఏంటి, స్టోరీ ఏ లెవెల్లో ఉండబోతుందని చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు టాలీవుడ్ ఫ్యాన్స్, ఇంకా ఇండియా మొత్తం. నేను కూడా ఈ గ్లింప్స్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. రేపు గ్లింప్స్లో మన బుచ్చిబాబు గారు ఏ విధంగా చూపిస్తారో రామ్ చరణ్ గారిని, ఆ విజువల్స్ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఈగర్లీ వెయిటింగ్. ఆఫ్టర్ రంగస్థలం తర్వాత ఈ మూవీ మీద భారీ హైప్ అయితే క్రియేట్ అవుతుందని చెప్పుకోవచ్చు రామ్ చరణ్ సినిమా మీద సోలోగా. నేను చెప్పేది గ్లింప్స్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏటీఆర్ రికార్డ్ పెట్టాలంటే టాక్సిక్ మూవీ గ్లింప్స్ అయితే దాటాలని చెప్పుకోవచ్చు. థర్టీ సెవెన్ మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకోవాలి ట్వంటీ ఫోర్ అవర్స్లో. తెచ్చుకుంటుందా లేదా అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. భారీ హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో రామ్ చరణ్ గారు, శివరాజ్ కుమార్ గారు, ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్, డైరెక్టర్ మన బుచ్చిబాబు గారు, ఇంకా మున్నాబాయ్, చాలా మంది యాక్టర్స్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. జగపతి బాబు, జాన్వీ కపూర్ బాలీవుడ్ నుంచి చాలా మంది పెద్ద క్యాస్టే ఈ సినిమాలో అయితే నటిస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యే వరకు గ్లింప్స్లో ఏటీఆర్ రికార్డ్ అయితే పెట్టాల్సిందే ఒక స్టార్ హీరో. చూడాలి పెడుతుందా లేదా అనేది. గ్లింప్స్ కోసం ఇండియా మొత్తం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను కూడా చాలా అంటే చాలా ఈ గ్లింప్స్ కోసం ఎదురు చూస్తున్నా. రేపైతే డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం గ్లింప్స్ ఎట్లుంటుందని. సో గ్లింప్స్ అయితే రేపు మార్నింగ్ పక్కా లెవెన్ ఫార్టీ ఫైవ్ ఏఎంకి అయితే వస్తుంది. పోస్ట్ పోన్ అయినా ఈవినింగ్ వరకు అయితే పోస్ట్ పోన్ అవ్వచ్చు, కానీ మార్నింగ్ అయితే డెఫినెట్గా అయితే వచ్చేస్తుంది. చూడాలి, గ్లింప్స్ కోసం చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నా నేనైతే. ఫస్ట్ టైం ఇలాంటి లుక్లో మన రామ్ చరణ్ గారిని అయితే చూడబోతున్నా అని చెప్పుకోవచ్చు. మన రామ్ చరణ్ గారు అయితే ఈ మూవీలో నెగిటివ్ క్యారెక్టర్ అయితే చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఎంతమంది ఈ గ్లింప్స్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే please like, share, subscribe, support.